వెరీ గుడ్ మార్నింగ్ అండి ఇవాళ న్యూస్ పేపర్లో చాలా వార్తలు ఉన్నాయి వాటన్నిటినీ కూడా మనం ఒక విహంగ వీక్షణ చేద్దాం ముందుగా ఈనాడు పేపరు నిన్న జరిగిన డెవలప్మెంట్ అందరికీ తెలుసు ఎన్నికల కమిషన్ వారు కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని బదిలీ చేశారు కొద్ది రోజుల ముందు వాళ్ళ స్థానంలో ఇప్పుడు కొత్త వాళ్ళని వేశారు దీని మీద ఈనాడు ఆంధ్రజ్యోతిలో వార్తలు వచ్చినాయండి ఈనాడులో ఏం చెప్తున్నారంటే వీళ్ళ కొత్త ఎస్పీలు అని ఒక పెద్ద కథనం రాశారు సగానికి పైగా వైకాపా విధేయులే అంటే ఎన్నికల సంఘం వారు నియమించినా కూడా త్రూ గవర్నమెంటే నియమిస్తారు అంటే సిఎస్ గారే పంపించాలన్నీ ఎన్నికల కమిషన్ సొంత యంత్రాంగం ఏమీ ఉండదు అందువల్ల ఎన్నికల కమిషనర్ అడిగారు ఈ తీసేసిన వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని మేము పెట్టాలి కాబట్టి మీరు ఒక ప్యానల్ పంపించండి ప్రతి పోస్ట్కి మూడు పేర్లు పంపించండి అని ఆ మూడు పేర్లు పంపించారు చీఫ్ సెక్రటరీ గారు జవహర్ రెడ్డి గారు ఇప్పుడు ఈనాడు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే ఈ విధంగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు పంపించినటువంటి ప్యానల్ ఏదైతే ఉందో ప్రతి పోస్ట్కి అందులో మెజారిటీ వైకాపా వీర విధేయులే ఎవరైతే వైసీపీ కోసం పనిచేస్తున్నారో వాళ్ళ పేర్లే మళ్ళీ జవహర్ రెడ్డి గారు ఇందులో పెట్టి పంపించారు సో ఎన్నికల కమిషన్ వారు ఆ ఉన్న లిస్టులో మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తారు సో తద్వారా మళ్ళీ ఎక్కువ మంది వైకాపా విధేయులే ఆయా పోస్టులోకి వచ్చారు అనేది ఆరోపణ అండి అధికార పార్టీ మెప్ మెప్పు కోసం ప్రతిపక్షాలను అణిచేసిన చరిత్ర వారిది ఎవరైతే ప్యానెల్లో పంపించారో ఇప్పుడు జవహర్ రెడ్డి గారు కొత్త వాళ్ళు వాళ్ళది కూడా అదే చరిత్ర అలాంటి వారిని ఏరి కోరి ప్రతిపాదించిన సిఎస్ జవహర్ రెడ్డి వైకాపాకు స్వామి భక్తి ప్రదర్శించడంలో ఏమాత్రం తగ్గనివైనం అని చెప్పి చెప్పారు ఈ కొత్తగా ఇవి వేసిన వాళ్ళందరూ ఈ ఫోటోలు చూడొచ్చండి మణికంఠ ఎస్పీ చిత్తూరు గరుడు సుమిత్ ఎస్పి ప్రకాశం ఆరిఫ్ హఫీజ్ ఎస్పి నెల్లూరు అమిత్ బర్దార్ ఎస్పీ అనంతపురం బిందు మాధవ్ ఎస్పి పల్నాడు సర్వశ్రేష్ఠ త్రిపా త్రిపాఠి ఈ పాలరాజు గారి స్థానంలో గుంటూరు రేంజ్కి ఆయన వేశారు ఐజీ గుంటూరు డికే బాలాజీ కృష్ణా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ కలెక్టర్ అనంతపురం ప్రవీణ్ కుమార్ తిరుపతి కలెక్టర్ వీళ్ళని ఫైనల్గా ఎన్నికల సంఘం వారు ఇప్పుడు కొత్తగా నియమించారు అయితే వీళ్ళలో కొద్ది మంది అందరూ కాదనుకోండి వీళ్ళల్లో కొంతమంది వైకాపా విధేయులే గతంలో వీళ్ళ చాలా చరి చరిత్ర ఉన్నదని చెప్తున్నారు ఈనాడు వాళ్ళు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక కూడా అధికార వైకాపాపై పదే పదే స్వామి భక్తిని ప్రదర్శించేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి ఎక్కడ మొహమాట పట్టడం లేదు వైకాపా నాయకులు చెప్పిందే చట్టం చేసిందే శాసనం అన్నట్టుగా పనిచేసిన కొందరు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులపై ఈసీ ఇప్పటికే వేటు వేసిన తనపై కూడా కత్తి వేలాడుతున్నా జవహర్ రెడ్డి ఇంకా స్వామి భక్తి వీడలేదనడానికి తాజాగా ఎస్పీల నియా నియామకమే నిదర్శనం అని చెప్పి రాశారు సో గతంలో ఈసీ వారు వేటు వేసినటువంటి అధికారుల స్థానంలో మళ్ళీ అధికార పార్టీతో అంటకాగే అధికారుల్నే నియమించేలాగా సిఎస్ గారు చక్రం తిప్పుతున్నారు అని చెప్పారు దీని మీద వీళ్ళు లోపల పేజీలో కూడా వార్త వేశారండి అందులో రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చారు వీళ్ళు ఆ ఎగ్జాంపుల్స్ ఏమిటో చూద్దాం వీళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ ఏమిటంటే వీళ్ళు ఏం చెప్పారంటే వీళ్ళ కొత్త ఎస్పీలు అని చెప్పి చూడొచ్చు ఈ కథనాన్ని వీళ్ళలో ఎగ్జాంపుల్గా వీళ్ళు ఏం చెప్పారంటే నెల్లూరు ఎస్పీగా నియమితులైన ఆరిఫ్ హఫీజ్ ఈయన ఇరవై ఇరవై ఒకటి జూన్ నుంచి మొన్న జనవరి వరకు గుంటూరు జిల్లా ఎస్పీగా పనిచేశారు అక్కడ ఉన్నంత కాలం పూర్తిగా వైకాపాకు అనుకూలంగా వ్యవహరించారు ఎగ్జాంపుల్స్ ఇచ్చారు మంగళగిరిలో టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది గతంలో అందరికీ తెలుసు అప్పుడు మరి ఈ ఇనపరాడ్లు కర్రలు కత్తులు రాళ్లతోటి ఈ వైకాపాకు చెందిన వారు చాలామంది తెగబడ్డారు పట్టపగలే అందరూ చూస్తుండగానే దాని మీద ఇంతవరకు ఎవరికీ శిక్ష పడలేదు ఏదో పై పైన నామక కేసు పెట్టారు అంతే ఇదే ఆరిఫ్ హఫీజ్ గారి ఆధ్వర్యంలో అనమాట దాంతోపాటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద ఉండవలీలో కూడా అటాక్ చేశారు జోగి రమేష్ గారు నాయకత్వంలో అందుకే మెచ్చి మెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి మంత్రి పదవి ఇచ్చాడు అనే విషయం కూడా తెలుసు మనకి సో ఆ విషయంలో కూడా ఏ కేసులు పెట్టాల ఇదే ఆరిఫ్ హఫీజ్ గారు సో అది ఒక ఎగ్జాంపుల్గా ఇచ్చారన్నమాట అదేవిధంగా అనంతపురం ఎస్పీగా నియమితులైనటువంటి అమిత్ బర్దర్కి కూడా వైకాపా అనుకూలంగా పనిచేస్తారన్న ముద్ర ఉన్నది ఈయన ఇరవై ఇరవై నుంచి ఇరవై ఇరవై రెండు ఏప్రిల్ వరకు శ్రీకాకుళం జిల్లా ఎస్పీగా వ్యవహరించారు ఆ తర్వాత సిఐడిలో ఆర్థిక నేరాల విభాగం ఎస్పీగా పనిచేశారు అక్కడంతా కూడా వైకాపా నాయకులు చెప్పినట్టుగానే పనిచేశారు అని చెప్పి చెప్పారు ఆ తర్వాత ఈ ప్యానెల్లో వీళ్ళు ఎవరినైతే సజెస్ట్ చేశారో జవహర్ రెడ్డి గారు వాళ్ళ గురించి రాస్తూ నెల్లూరులో వైకాపాకు ఏకపక్షంగా పనిచేసే వ్యక్తిని ఎస్పీగా నియమించారట నెల్లూరు జిల్లా ఎస్పీ కోసం పనిచేసిన ప్యానల్ ఈ ఆర్ఎఫ్ హఫీజ్ గారే